పట్టభద్రులందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాలో జరుగుతున్న పట్టభద్రుల M L C ఎన్నిక సందర్భంగా నేను యాదగిరి శేఖర్ రావు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ సందర్భంగా నేను ఒకటే స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నాకు ఈరోజు ప్రజాదరణ, పట్టభద్రుల ఆదరణ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఎందుకంటే గత ఇరవై రెండు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రైవేట్ పాఠశాల సంఘమే కాకుండా అనేక సంఘాల పరిచయాలు, అనేక ప్రజా సంఘాల పరిచయాలు, అనేక కుల సంఘాల పరిచయాలు, అనేక మంది రాజకీయ నాయకులతో కలిసి పనిచేసే ఉద్యమంలో ఒక ఉద్యమ కెరటం అయ్యాను. ఉద్యమంలో నా వంతు పాత్ర నేను పోషించాను. అందుకే నేను ఇలా ఉద్యమంలో చాలా మందితో పరిచయాలు ఉన్నాయి కాబట్టి, ప్రజాదరణ పొందిన వ్యక్తిని కాబట్టి ప్రత్యర్థులు ఈరోజు నా పైన అనేకమైన అంశాలను మీ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. అబద్ధాలు మాట్లాడుతూ నా పైన అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అది నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను నా వీడియో ద్వారా మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నేను ఖచ్చితంగా గెలిచి తీరుతాననే నమ్మకం నాకు కలుగుతూ ఉంది. రోజు రోజుకు నాకు ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఉద్యమ సంఘాలు కావచ్చు, ఉద్యమ నేతలు కావచ్చు, ఇలా ఈవెన్ జర్నలిస్టులు కావచ్చు, అనేక మంది తండోపతండాలుగా నాకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ముఖ్యంగా ఒక కేవలం పాఠశాలల సంఘమే కాకుండా ఇలా అనేక సంఘాలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను ఉద్యమంలో పాల్గొన్నది, పాఠశాలల సంఘంలో పాల్గొన్నది ప్రతి ఒక్కరు కూడా నేరుగా నేను ప్రత్యక్షంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో నేను చూస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు కూడా, ప్రతి సంఘం ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, చాలామంది నాయకులు నాకు రిటైర్ అయిన వాళ్ళు పెన్షనర్స్ కావచ్చు, చాలామంది ఇలా ఫోన్ చేస్తూ ఉన్నారు, తల్లిదండ్రులు కావచ్చు. మా పాఠశాలలో చదువుకొని వెళ్ళిపోయిన దాదాపు పదివేల మంది స్టూడెంట్స్, అలాగే చాలామంది ఒక వెయ్యి మంది టీచర్లు, ప్రతి ఒక్కరు కూడా సార్ మీలాంటి వాళ్ళు ఉండాలని ఇలా వందకు వంద శాతం నాకు సపోర్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని ఎవరు కూడా మీరు నమ్మద్దు. కేవలం వాళ్ళ ఆదరణ లేక నా పైన బురద చల్లడం మొదలుపెట్టారు. డ్రాప్ అవుతారనో, లేకపోతే ఇంకేదో కొన్ని రోజుల తర్వాత ఆయన డ్రాప్ అవుతాడనో, ఏదేదో అంశాలు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. దయచేసి ఏది కూడా ప్రత్యక్షంగా మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, నేను డ్రాపింగ్ అనేది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ పార్టీ టికెట్ వచ్చినా రాకున్నా, ఏ పార్టీ టికెట్ వచ్చినా రాకున్నా, ఇవన్నీ నేను నేను ఉద్యమ నాయకుడు, ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారు వెన్నంటి ఉండి ఇరవై రెండు సంవత్సరాలు వారితో కలిసి తిరిగా, బీఆర్ఎస్ పార్టీ ఒక అనుచరుడిగా తిరిగా, ఒక కుటుంబ సభ్యుడిగా తిరిగా. గతంలోనే నాకు వచ్చే ఉండే టికెట్, కానీ ఒక ఉద్యమ నాయకుడు, అప్పటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, అప్పటి వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలంతా కూడా ఈ ఒక్కసారి నేను డ్రాప్గా వచ్చేసారి మేము చూసుకుంటాం, ఏదో ఒకటి మీకు ఇస్తాం, మీ పాఠశాలకు న్యాయం చేస్తాం, మీ పాఠశాలకు సంబంధించిన అంశంలో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పనులు చేస్తామని పదిహేను మంది ముందు, నా ఒక్కరి ముందు కాదు, పదిహేను మంది ట్రస్మా నాయకుల ముందు, నీసా నాయకుల ముందు కేటీఆర్ గారు ప్రగతి భవన్లో మీటింగ్ పెట్టి నన్ను తప్పించడం జరిగింది. కానీ ఏదో కాదు, అప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మేము ప్రైవేట్ పాఠశాలకు అవసరం ఉన్నాయి కాబట్టి మేము డ్రాప్ అవడం జరిగింది. కానీ ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా నేను నిర్ణయించుకున్నా, స్వతంత్ర అభ్యర్థిగా పార్టీ టికెట్ వచ్చినా రాకున్నా ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా నేను గొంతుకు అవుతాను. పట్టభద్రులకు న్యాయం జరిగేంత వరకు, నిరుద్యోగులకు న్యాయం జరిగేంత వరకు, పెన్షనర్లకు న్యాయం జరిగేంత వరకు, ఉద్యోగ సంఘాలకు న్యాయం జరిగేంత వరకు, విద్యార్థి సంఘాలకు న్యాయం జరిగేంత వరకు, ఇది దేని కొరకైతే మీరు పోరాడుతున్నారో ఆ పోరాట పటిమంతా నాకు తెలుసు. మీతో కలిసి భోజనం చేశా, మీతో కలిసి తిరిగా, మీతో కలిసి ప్రయాణం చేశా. ఈ రోజు వచ్చింది కాదు. కాబట్టి చాలా మంది ఇలా అంటా ఉన్నారు, పదివేల కొనుక్కుంటాం ఓటు, పదిహేను వేలు కొనుక్కుంటాం, శేఖర్రావును తొక్కేస్తామని. కానీ నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ప్రజాసంఘం మద్దతు ఉన్నది, జనం మద్దతు ఉన్నది, జనం ప్రభంజనమైంది, జనం ఇలా ప్రభంజనమైంది. ఆ ప్రభంజనమే నన్ను గెలిపిస్తుందనే నమ్మకం, ధీమానం వ్యక్తం చేస్తా ఉన్నాను. దయచేసి మిత్రులారా, ఎక్కడ ఓట్లు అనేటి అన్ని కొనలేము మనం. నిద్రను కొనలేమండి, నిద్రను కొనలేము. పుస్తకాలు కొంటాం కావచ్చు, కానీ చదువును కొనలేము, చంద్రుణ్ణి కొనలేము, సూర్యుడిని కొనలేము. కొన్ని నమ్మలేని నిజాలు ఉంటాయి, భగవంతుని కొనలేము. కాబట్టి మిత్రులారా, కొన్ని నమ్మలేని డబ్బున్నంత మాత్రాన ప్రతి ఒక్కరిని కొంటామనే ఆలోచనను తీసివేయండి. ఇలా ఓటుకు పది నుంచి పదిహేను వేలు పంచుతూ ఉంటున్నారు, కానీ అది కాదు ముఖ్యం. నేను ఎక్కడ డబ్బుండి నేను కొంటాను అనట్లేదు, కానీ వార్తలు వస్తా ఉన్నాయి అట్లా. ఆ వార్తలన్నింటినీ కూడా నేను ఖండిస్తూ ఖచ్చితంగా నేను పట్టభద్రుల ఎన్నికల్లో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. మీ అందరి ఆదరణ చూసి చాలా సంతోషం అనిపిస్తుంది. ఖచ్చితంగా మార్చిలో ఆ రణరంగంలో, ఆ భూమికలో ప్రధాన పాత్ర పోషించి ఒక ఎన్నికై ఎమ్మెల్సీగా ఈ నాలుగు జిల్లాలకి కాదు, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఒక ప్రభుత్వంకి, సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకి ఒక వారధిగా ఉంటూ, ఒక వర్కర్గా ఉంటూ, ఒక సేవకుడినై వస్తా, ఒక సేవకుడిగా పనిచేస్తా, ఒక సేవకుడిగానే చచ్చిపోతా. కానీ ధనవంతుడిగా కాదు, ధనం కొరకు రావట్లేదు, ఉన్న ధనాన్ని కాపాడుకోవడం రావట్లేదు. నా గురించి మీ అందరూ కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఒక పట్టభద్రుడు ఎలా ఉన్నాడు, ఒక యాదగిరి శేఖర్ రావు గారు ఎలాంటి వ్యక్తి అని చాలా మందికి తెలుసు, ఇలా చాలా మందికి తెలుసు, ఒక రాష్ట్రంలో కాదు దేశంలో కూడా తెలుసు. కాబట్టి మిత్రులారా, ఏది కూడా నమ్మకండి. మీరంతా విజ్ఞులు, సంస్కారవంతులు. మనమంతా కూడా మనమంతా సాంప్రదాయాన్ని పాటించేటోళ్ళం, మనమంతా కూడా భారతదేశం యొక్క దేశ పరిస్థితులను, దేశ ఔన్నత్యాన్ని కాపాడేటోళ్ళం. ఎన్నో ఏళ్ల నుంచి తెలంగాణ ఉద్యమమే కాదు, ఇలా ప్రైవేట్ పాఠశాలలే కాదు, ఉద్యోగస్తులే కాదు, ప్రతి ఒక్కరిని ఆదరించి ప్రేమించి నేను ఉండేవాణ్ణి. మీరు కూడా నన్ను అలానే ఆదరించారు కాబట్టి తప్పకుండా నన్ను ఈ విషయంలో నమ్మి ఖచ్చితంగా నేను ఉంటానని, బరిలో ఉంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ.